జూబ్లిహిల్స్ నుంచే బీఆర్ఎస్ పార్టీ జైత్రయాత్ర ప్రారంభం కావాలని శ్రేణులకు కేటీఆర్ పిలుపునిచ్చారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని విమర్శించారు. తెలంగాణ భవన్లో ఎర్రగడ్డ బీఆర్ఎస్ శ్రేణులతో సమావేశమయ్యారు. ఈ మీటింగ్కు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సహా పలువురు హాజరయ్యారు. జూబ్లిహిల్స్ ఉప ఎన్నికపై శ్రేణులకు కేటీఆర్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ తమ హయాంలో 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించామన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చివేతలకు పాల్పడుతోందని విమర్శించారు. కాంగ్రెస్, బీజేపీ కలిసిమెలిసి ఉన్నాయని కేటీఆర్ ఆరోపించారు.
ఎన్నిక జరిగినప్పుడు రాష్ట్రమంతా ఒక తీరుగా ఓట్లేస్తే రాష్ట్రంలో హైదరాబాద్ బయట, హైదరాబాద్లో మాత్రం కాంగ్రెస్కు ఒక్క సీటు ఇవ్వకుండా అడ్డిమారి గుడ్డి దెబ్బలు వచ్చినట్టు బీజేపీకి ఒక్క సీట్ వచ్చింది. కాకపోతే ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వకుండా మరి సరైన నిర్ణయం తీసుకొని మీరు పెద్దలు మాగంటి గోపీనాథ్ గారికి మంచి మెజారిటీ మీ ఎర్రగడ్డ డివిజన్ నుంచి కూడా దాదాపు 3500 ఓట్ల మెజారిటీ ఇచ్చి గెలిపించినారు. గెలిపించి మీరు ఎమ్మెల్యేగా మూడోసారి గెలిపించినారు. కానీ దురదృష్టం, తానొకటి తలిస్తే దేవుడు ఒకటి తలిసిండు అన్నట్టు మంచి 5 ఏళ్ళు మీకు సేవలు చేయాల్సిన మాగంటి గోపీనాథ్ గారు దురదృష్టవశాత్తు అకాల మరణం రావడం, మనందరం కూడా బాధపడ్డాం. అందరం కూడా అరే ఎట్లెట్లా అని చెప్పి పరేషాన్ అయిపోయిన పరిస్థితి. ఎలా సునీతమ్మ ఒక దిక్కు తిరుగుతున్నది, అలా ఇద్దరు పిల్లలు దిక్కు తిరుగుతున్నారు, ఆడపిల్లలు మొత్తం గల్లి గల్లి తిరుగుతున్నారు. అందరి దగ్గర పోయి గోపీనాథ్ గారి ఆశయాలను మేము ముంగట తీసుకుపోతాం, మాకు అవకాశం ఇవ్వండి, మీరు గోపీని ఎట్లా ప్రేమించారో మాకు కూడా అట్లా అవకాశం ఇస్తే పని చేస్తాం అని చెప్పి ఆడబిడ్డలు ముగ్గురు కూడా మీ ఆశీర్వాదం కోసం మీ దగ్గరకు వస్తున్నారు. తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా అనుకుంటాను.